అంటే నాకు ఎక్స్పీరియన్స్ లేదు, కానీ మీరు బిగ్ బాస్లో ఎక్స్పీరియన్స్ అయ్యారు కాబట్టి మీరు సెల్ఫ్గా మీకోసం ఆడుతున్నప్పుడు మీరు ఎలాంటి డిప్రెషన్స్కి గురయ్యారు? అంటే ఛీ అనవసరంగా నేను ఈ హౌస్లోకి వచ్చాను అని అనుకున్న సిచ్యువేషన్స్ ఏమున్నాయి?
అంటే ఫస్ట్ వీక్ అయితే ఆబ్వియస్లీ అండి, ఫస్ట్ వీక్ మరీ వర్స్ట్ ఉంది. నా నా పొజిషనే వర్స్ట్ ఉంది. ఎలా ఉందంటే ఫస్ట్ వీక్ అంటే నేను కొత్త నీ ఇండస్ట్రీ మనకేం పరిచయం లేదు, నీకు తెలుసు విజయవాడ నుంచి వచ్చాం మనం. సడన్గా వచ్చి ఒక ప పది పదిహేను మంది సెలబ్రిటీస్ మధ్యలో కూర్చోబెట్టారు. కూర్చోబెడితే అందరు ఏంటి ఎవడో కొత్తవాడు, కొంతమంది ఎలాగంటున్నాడు మేము పదేళ్ళు పట్టింది మాకు ఇక్కడ రావడానికి, నువ్వేంట్రా చిటికలో వచ్చావు అని అంటారు.
వచ్చేసావు.
నాకు అర్థం కాదు, పదేళ్ళు పదిహేను ఏళ్ళు నాకు నాకేం సంబంధం రా బాబు మీ yeah అంటే నా కేటగిరీలో నన్ను సెలెక్ట్ చేశారు, నా నా కేటగిరీలో నేను బెస్ట్ అయ్యి ఉంటాను, నన్ను సెలెక్ట్ చేశారు వాళ్ళు.
It's all about experiences they are talking.
సో నేను వచ్చాను, అందులో నా నా ప్రాబ్లం ఏం లేదు. అండ్ వాళ్ళందరూ ఏంటి ఒకసారి కార్నర్ పెట్టడం. నేనైతే ఫర్ ఎగ్జాంపుల్ గేమ్ ఆడుతున్నాను అనుకో, ఎందుకు గేమ్ ఆడుతూ ఉంటారు, మరి దేనికి వచ్చావు గేమ్ ఆడకుండా? కాకపోతే గేమ్ ఆడటానికి కొంచెం బిగ్ బాస్ వస్తే గేమ్, నువ్వు వచ్చి డ్యాన్స్ చేయి జోకులే అంటారు.
అవును,
నేను అది కాదురా అంట. రియా అంటే రియాలిటీ షో రా, రియల్గా నేను ఎలాగుంటాను అలాగే ఉంటాను అంట. లేదు ఇలాగే చేస్తేనే బాగుంటుంది అంటారు. అలా అలా కొన్ని కొన్ని ఏంటంటే నేను కార్నర్ చేసానికి అనిపించింది ఫస్ట్ వీక్. సెకండ్ వీక్ నుంచి కొంచెం నాకు అర్థం చేసుకున్నా సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయో అని. ఇంకా ఫోర్త్ వీక్కి ఇంక ఓపెన్ అయిపోయా. ఇంకా
ఓపెన్ అయిపోయారు. సో మరి ఇంత
ఇందాక అంటుంది బిగ్ బాస్ గురించి ఎక్స్పీరియన్స్ నీకు ఉంది నాకు లేదా అంటున్నావు కదా, వెరీ షార్ట్ స్పాన్ నీకు వస్తుంది.
ఓ thank you so much Jessie, ఈ మాట అన్నావు చాలు నాకు.
Very short స్పాన్లోనే.
మనిద్దరి జర్నీలో నువ్వు బాగా లైక్ చేసిన ఒక థింగ్ చెప్పు. అంటే యాక్చువల్లీ ఆడియన్స్ మేమిద్దరం ఒకేసారి మా కెరియర్ని స్టార్ట్ చేసాం. నేను ఇంకా జెస్సీని ఇంటర్వ్యూ తీసుకునే స్టేజ్లోనే ఉన్నాను, కానీ వాడు మాత్రం సెలబ్రిటీ అయిపోయాడు. కాబట్టి మా ఇద్దరి జర్నీలో నేను చెప్పాల్సిన ఒక విషయం ఏంటి అని అంటే, తను బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన ఫస్ట్ మినిటే నాకు ఫస్ట్ కాల్ నాకే చేశాడు. అరే నేను నిన్ను కలవాలనుకున్నా, ఎక్కడున్నావు అని చెప్తే నేను ఆ రోజు పక్కనే ఉన్నాను. సో వెళ్ళాను. చాలా ఎమోషనల్ ఫీల్ అయ్యాడు, బట్ అన్ అంతే హ్యాపీగా కూడా ఫీల్ అయ్యాడు. ఎందుకంటే తను పడిన ఆ కష్టానికి ఒక ఫలితం వచ్చింది బిగ్ బాస్ హౌస్ వల్ల అని. అంతే కదా?
యా ఆబ్వియస్లీ అంటే నీకైనా వస్తుంది, very one year one year gap ఉంది ఇంకా.
ఓకే సార్,
ఫ్యూచర్ ప్రిడిక్షన్ చెప్తున్నాను. ఇవాళ date twenty twenty four September seventeenth కదా, next year twenty twenty five September సెవెంటీన్త్కి పాప హౌస్లో మీరు అప్పుడు ఓట్లు వేస్తుంటారు.
మేబీ అయ్యి ఉండొచ్చు. ఓకే, నువ్వు కూడా తప్పకుండా సపోర్ట్ చేయాలిరా నన్ను.
సరే వస్తాలే అప్పుడు.
So I'm really proud of Jessie because వాడి జర్నీ మొత్తం నేను దగ్గరుండి చూశాను.
I'm also
చూసిన దాంట్లో వాడు కష్టపడిన దానికి ఫలితం వచ్చింది.
అంతే.
అండ్ నేను రీసెంట్గా కాకుండా ఒక almost one two years back విన్నది ఏంటంటే Jessie is a gay, Jessie gay అని విన్నాను.
ఒకసారి ఫైవ్ మినిట్స్ ఖాళీ ఉంటావా?
చూసారా, ఫైవ్ మినిట్స్ ఖాళీ ఉంటావా అని అడుగుతున్నాడు. వామ్మో, లేదురా, నేను నిజంగా అడుగుతున్నాను. ఎందుకంటే చాలా మంది Jessie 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 is a flirter అనే దానికన్నా నేను ఎక్కువ విన్నది Jessie is gay.
అరే ఈ question ఏందిరా? హ్మ్.
దానికి నువ్వేం చెప్తావు? అంటే జనరల్గా మోడలింగ్ చేసే అమ్- అబ్బాయిలకి చాలా మందికి ఆటోమేటిక్గా they will be like doing girl things.
హ్మ్. విను విను విను. మోడలింగ్ చేసేవాళ్ళు తొక్క తోడుకోవడం కాదు. మోడలింగ్ ఒకటే కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ విను విను చెప్తాను.
అసలు నేను అడిగిన క్వశ్చన్ ఏంటి అని అంటే, ఆ,
విను విను చెప్తాను అంటున్నా. జనరల్‌గా బై బర్త్ చాలామందికి హార్మోన్ వీక్‌నెస్ అయి ఉంటాయి. వాళ్ళ కొంతమంది వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఒక జెండర్ ఎంచుకుంటారు. వాళ్ళు might be transfer to other other gender, లేదంటే వాళ్ళు ఇంకొక ఇది ఉంటుంది.
um.
ఆ మాత్రాన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నన్నెందుకు నువ్వు గే అని చెప్తున్నావో అర్థం కావట్లేదు. కానీ ఫస్ట్ థింగ్ ఏంటంటే
అంటే నేను చెప్పట్లేదురా పర్సనలీ, బయట ఆ, ఎప్పుడైతే మనం జనరల్గా
నీకు షోలో టీవీ షోలో కామెడీ షో చేశారు, అది చేశారు కామెడీ, అది అది మైట్ బి దాని వల్ల అనుకుంటావు.
అలా అని కాదు, కామెడీ ఆది గారు చేసిన,
సరే ఎవరికైనా డౌట్ ఉంటే కొంచెం రండి అండి, నాకు వాట్సాప్ నెంబర్ ఏమై తీసుకొని కొంచెం రండి అమ్మాయిలకి అమ్మాయిలకి
సో తను గే కాదు అని ప్రూవ్ చేసుకోవడానికి ఓన్లీ గర్ల్స్కి ఛాన్స్ ఇస్తున్నాడు Jessie. నోట్ చేసుకోండి, నేను వాట్సాప్ నెంబర్ లాస్ట్లో చెప్తాను.
మరి లేకపోతే ఎవరికైతే క్వశ్చన్ క్వశ్చన్ రమ్మని చెప్తాను. సో అది ఎలాగ అనుకుంటారే, పైగా నువ్వు ఎలాగ అనుకుంటున్నావే?
నేను అనుకోవడం కాదురా, నా నా నన్ను అడిగితే, సో ఇప్పుడు నువ్వు నాకు క్లోజ్ ఫ్రెండ్ కాబట్టి నేను ఈ క్వశ్చన్ నిన్ను తప్పకుండా అడిగి జనాలకు ఒక క్లారిటీ ఇవ్వాలి.
అదే రే నిజంగా అనుకుంటారు వాళ్ళందరూ వచ్చి అమ్మ నాకు పెళ్ళి అవ్వదు తర్వాత.
So Jessie is not gay అండి, తనకు పెళ్లి చేసుకునే రైట్.
రే ఏంటి నువ్వు?
I'm just kidding రా. కానీ ఈ క్వశ్చన్ అయితే కరెక్ట్గా తను ఆన్సర్ ఇచ్చేశాడు. కొంతమందికి వాళ్ళ లైఫ్లో హార్మోనల్ చేంజెస్ ఉండొచ్చు.
అది మోడలింగ్ అనే కాదు, ఎక్కడైనా ఉంటారు. ఐటీలో లేరా? ఐటీలో ఉంటారు, ఇండస్ట్రీలో ఉంటారు, చాలా చోట్ల ఉంటారు. అంటే ఫేస్బుక్ ఓపెన్ చేస్తే ఫేస్బుక్లో మెసేజ్ చేస్తుంటారు కొంతమంది. అందరూ ఏంటంటే వాళ్ళు డిపెండ్స్ వాళ్ళ హార్మోన్స్, వాళ్ళు మనకు అది ప్రాబ్లం, మనం అది మార్చలేము, అదేమీ తప్పేం కాదు, వాళ్ళ ప్రాస్పెక్ట్లో వాళ్ళు బతుకుతారు. ఇప్పుడు మన నేను జనరల్గా నన్ను ఎందుకు అనుకుంటానంటే నేను ప్లెయిన్ షేవ్లో ఉంటాను, ఎందుకంటే నాకు మోడలింగ్లో నేను నేను స్టైల్ ఫాలో అయితే UK style.
Okay,
UK bodies అందరూ ఎలాగంటే యూకే మోడల్స్ అందరూ ఏంటంటే ప్లెయిన్గా లీన్గా టాల్గా ఉంటారు, వాళ్ళు ప్లెయిన్ షేవ్డ్ ఉంటారు. యూకే ఎప్పుడైనా ఫ్యాషన్ వాక్స్ మీరు చూస్తే ర్యాంప్ వాక్స్, అందులో అబ్బాయిలు అందరూ కొంచెం ప్లెయిన్ షేవ్తో లీన్గా ఉంటారు, వాళ్ళు lean and హైట్గా ఉంటారు.
plain shape, yeah, height,
so అదేంటంటే అది యూనివర్సల్ మోడల్స్. మీరు ఎప్పుడైనా సరే మనకి షోరూమ్స్కి వెళ్ళినప్పుడు మ్యానిక్విన్స్ కానీ లేకపోతే పోస్టర్స్ ఉంటాయి కదా, రేమండ్స్ కానీ,
అవి చూస్తే మీ అందరికీ ఒక ఐడియా వచ్చేస్తుంది.
అక్కడంతా చూస్తే మోడల్స్ అందరూ కూడా ప్లెయిన్గా అబ్బాయిలు అందరూ ప్లెయిన్ షేవ్తో ఉంటారు, గెడ్డంతో ఉండరు.
అవును, ఉమ్, ఉమ్, ఉమ్.
నువ్వు ఎప్పుడైనా సరే ఎక్కడైనా చూసావు అనుకో మ్యానిక్విన్స్ కానీ ఇవన్నీ కూడా గెడ్డంతో పెట్టరు ఎవడు.
అవునవును,
అది ఏదైనా ఆ రిక్వైర్మెంట్ ఉంటే తప్ప అవుట్ఫిట్కి గెడ్డం అనేది ఉండదు మోడల్స్కి.
నాకు తెలుసులేరా, ఎందుకంటే నేను Miss Andhra Pradesh two thousand competitions చేసినప్పుడు I won the title of Miss Andhra Pradesh and he won the title of Miss Mister A P.
Mister A.
So అప్పుడే అనుకున్నాను వీడు ఆ, ఏదో సాధిస్తాడు అని. ఖచ్చితంగా అయితే సాధించాడు.